అందరికీ నమస్కారము. ఇంకా వంట చేసుకుంటూ ముచ్చట్లు పెట్టేద్దాము. రోజు ఒక బలమైన ఫుడ్ తినేలాగా చూసుకుందాము. వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే కొన్ని శనగలు ఎక్కువ ఉన్నా కానీ మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా నానిన తర్వాత మనం ముత్తైదులకు ఇచ్చినాక కొన్ని ఉంటే ఇట్లా మొలకలు వచ్చేస్తాయి. ఇవి మనం తిన్నామంటే ఎంత మంచిదో ఆరోగ్యానికి. కొంచెం వాటర్ పెట్టేసుకొని నానినయే కాబట్టి మనము కొద్దిగానే పెట్టాలి వాటర్. అందులో శనగలు పోసేసి కొంచెం ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టినామంటే మంచిగా చప్ప చప్పగా లేకుండా బాగుంటాయి. తొందరగా ఉడికిపోతాయి బాగా నానిన శనగలు కాబట్టికే. ఇంకా ఇలా మొలకొచ్చినాయి ఊరికనే తినమంటే అందరు తినరు. ఇలా మనం కొంచెం ఉడకబెట్టి దీనికి కొంచెం తాలింపు చేసామంటే వద్దనకుండా అయిపోతాయి. మనం ఎక్కువ నూనె పోసి తాలింపు వేయకున్నా కానీ వాళ్ళ కంటి చూపు మందమన్నా తినే వాళ్ళకు ఓ కరివేపాకు, జీలకర్ర పూస, ఓ ఆవగింజ కనబడితే ఆహా అన్నట్టు ఉంటుంది. బలమే కదా, ఉత్తవి తినమంటే ఎవ్వరు తినరమ్మా. ఇలా మంచిగా ఉడికిన శనగలు పక్కకు పెట్టేసుకొని ఒక్క చుక్క ఉండి లేనట్టు మనకు తాలింపు సొర్రుమని సౌండ్ వస్తే సరిపాయే. ఇలా కొంచెం నూనె పోసేసి మంచిగా జీలకర్ర వేసి ఆవాలు వేసి అవి చిటపట అనంగానే మనము పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంత కొత్తిమీర వేసేసి ఆ ఉడికిన శనగలు ఇందులో పోసినామంటే మంచిగా ఆయిల్ అంతా శనగలకు పట్టేలాగా జీలకర్ర పోస స్మెల్ అంతా మంచిగా గుడాలకు పట్టేలాగా కలిపేసుకోవాలి. ఎక్కువసేపు కలపాలి. కరివేపాకు స్మెల్లు, కొత్తిమీర స్మెల్లు అంతా మనకు గుడాలకు పట్టేసేయాలి. తాలింపు వేసామంటే నూనెలు పోసి అలా పోసి ఇలా దించేయకూడదు. కరివేపాకు కనబడుతుంది కదా వాళ్ళే తింటారులే అని అనుకోకూడదు. కొంచెం మంచిగా ఈ ఆయిల్ ఫ్లేవర్ అంతా ఈ కరివేపాకుదంతా పట్టుకోవాలి. ఇట్లా వేగిన తర్వాత మనం కొంచెం చిటికెడు పసుపు వేసేయాలి. పసుపు వేసినాక ఈ గుడాలు పోసి మంచిగా కొంచెం ఎక్కువసేపు మంచిగా కలపాలి. చిన్న మంట పెట్టేసి కొంచెం మూత కూడా పెట్టాలి ఒకసారి మధ్యలో. పచ్చిమిర్చి కారం కూడా వాటికి పట్టుకోవాలి. మనం కొంచెం సేపు అందులో వేసి కలిపితేనే మంచిగా పట్టుకుంటుంది. అలా కలిపిన తర్వాత ఉల్లిపాయ వేసి మళ్ళీ ఒక రెండు ఒక్కసారి రెండు సార్లు అలా ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మనం అన్నీ ఏం రెడీ చేసుకోవాలంటే కొంచెము జీలకర్ర పౌడర్, కొంచెం చాట్ మసాలా. చాట్ మసాలా కొంచెం వేసామంటే అసలు పిల్లలు వదులుకుంటారా ఈ గుగ్గిలను? ఇలా వేయించి చేసుకున్న జీలకర్ర పౌడరు, ఇలా కొంచెం చాట్ మసాలా ఉంటే కొంచెం ధనియా పొడి చల్లేసి మళ్ళీ మంచిగా ఇదంతా పట్టేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనము ఇవి ఒక ఒక కటోర్లోకి తీసేసుకొని ఇంకా మనము ఇలా మనం తాలింపుకు కొంచెం టైం ఇచ్చుకుంటూ చేసుకున్న శనగలు టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీకు కామెంట్ పెట్టండి. వీటిపైన మనము కటోర్లో పోసేసుకొని కొంచెము సన్నగా తరిగిన ఉల్లిపాయ, సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని నిమ్మరసం పిండుకున్నామంటే ఆహా, టేస్ట్ అసలు మర్చిపోలేరు. పిల్లలైతే వారానికి రెండు సార్లు మూడు సార్లు పెట్టినా కానీ తినగలుగుతారు. వాళ్ళకి పెరిగే పిల్లలకు చాలా మంచిది ఇలాంటి గుగ్గిళ్ళు పెట్టడం వల్ల. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.